గత రెండు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల తొంభై రెండు చంద్రన్న సమాచార చికిత్స వాహనాలు, పదహారు వేల నలభై రెండు ఉద్యోగాలు మా న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని నిరవధిక సమ్మె చేస్తున్న చేస్తున్నారు. జీవో నూట యాభై ఒకటి జీతాలు చెల్లిస్తామని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మే ఒకటి రెండు వేల పద్దెనిమిదిన ప్రకటించడం జరిగినది. ప్రభుత్వ అధికారులు చంద్రన్న సమాచార చికిత్స ఉద్యోగులకు జీవో నూట యాభై నూట యాభై ఒకటి జీతాలు చెల్లించాలని proceedings number three ninety one eight C S C ప్రకారం విడుదల చేసి చంద్రన్న సమాచార చికిత్స సేవలను నిర్వహించాలని డిమాండ్ చే నియమించి పిఆర్ఎస్ఎల్ను సర్వీస్ ప్రొడక్ట్స్ ప్రభుత్వం ప్రతిపాదించిన వేతనాల్లో యాజమాన్యం చెల్లించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఉద్యోగులు మూల వేతనం నుండి మినహాయించడం వలన ప్రతి ఒక్క ఉద్యోగి నెలకి కనీసం రెండు వేల రూపాయలు నష్టపోతున్నట్లు ఆ యొక్క యూన్ ఆ యొక్క ఎంప్లాయీస్లు డిమాండ్ చేయడం జరిగినది. అన్యాయాన్ని సవరించి చంద్రన్న సమాచార చికిత్స జీవోలను నూట యాభై ఏడును వెంటనే పూర్తి చేయాలని, అమలు చేయాలని ప్రభుత్వ అధికారులను పిఆర్ఎస్సీలను యజమాన్యాన్ని అనేక సందర్భాల్లో వినతిపత్రం అందించడం జరిగినది. నేడు ప్రభుత్వ అధికారులు, పిఆర్ఎస్ఆర్లు అధికారులు, ఉద్యోగులు న్యాయమైన సమస్యలను పరిష్కారానికి ఆలోచించకుండా ఉద్యోగులను అందరినీ తొలగిస్తామని చెప్పడం ఎంతవరకు సబబని వాళ్ళు డిమాండ్ చేయడం జరిగినది. కేసులకు బెదిరిపోతామంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని ప్రభుత్వం ఇచ్చిన మెప్మా ఎస్మా జీవో నూట పదిని అమలైనప్పుడు కనీస వేతనాలు చెల్లించాలని వాళ్ళు డిమాండ్ డిమాండ్ చే డిమాండ్ చేస్తున్నారు. ఇటువంటి చర్యలు అధికారులు ఉపక్రమ ఉపక్రమించుకోవాలని నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలుగు చేసుకొని ఉద్యోగాలు న్యాయమైన పరిష్కారాలు, ప్రజలకు మెరుగైన సేవలు అందించే విధంగా తగిన చర్యలు చేపట్టాలని కోరుతున్నాం.
వెంటనే పెరిగిన ధరలకు అనుగుణంగా డిఏ నూట యాభైకి వెంటనే. We want justice. We want justice. We want justice. Heavy vehicle licence ప్రకారం వేతనాలు వెంటనే. హెవీ లైసెన్స్ ప్రకారం వేతనాలు వెంటనే. We want justice. We want.
One not four ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం గత మూడు రోజుల నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద సమ్మె చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలో కూడా దాదాపు తొంభై మూడు వాహనాలకు సంబంధించినటువంటి ఉద్యోగులు తొంభై మూడు మంది సమ్మెలోకి దిగి ఉన్నారు. చాలా న్యాయమైన డిమాండ్. వాళ్ళకి వన్ ఫిఫ్టీ వన్ జీవో ప్రకారం రావాల్సినటువంటి జీతభత్యాలు ఇవ్వమని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. వన్ ఫిఫ్టీ వన్ జీవో దాదాపు రెండు వేల పదహారు మే నెలలో నుంచి వచ్చింది. అంటే దాదాపు మూడు సంవత్సరాలు గడుస్తున్న జీవోని ఇంప్లిమెంటేషన్ దానికి కూడా పోరాటం చేయాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చూస్తున్నాం. అందరూ చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత ఈరోజు రోడ్లలో కూర్చొని జీవోని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి అడగడం అనేది అది సిగ్గుచేటుగా మరి ప్రభుత్వం భావించాలి. అట్లాగే పిఎఫ్, ఈఎస్ఐ, బోనస్ వీటన్నిటికీ చట్టాలు ఉన్నాయి.
పిఎఫ్ చట్ట ప్రకారము యజమాని వాటా యజమాని చెల్లించాలి, కార్మికుడి వాటా కార్మికుడు చెల్లించాలి. ఇది లా. ఇది దీన్ని కూడా వాళ్ళ చేతుల్లోకి తీసుకొని యజమాని వాటా కూడా కార్మికుడి చేత ఉద్యోగస్తుడి చేత కట్టించడం అనేటటువంటి స్థితి ఈరోజు వన్ నాట్ ఫోర్లో ఉంది. ఇది చాలా తప్పు, నేరం. కాబట్టి ఈ యొక్క పరిస్థితిని సంబంధిత మంత్రి కానీ లేకపోతే ఆ యొక్క ఏజెన్సీ కానీ ఎమ్మటే దీన్ని కానీ పరిష్కారం చేయకపోయినట్టయితే మొత్తం రాబోయేటటువంటి రోజుల్లో రేపటి నుంచి కూడా సిఐటియుగా మేము అన్ని యూనియన్లు వీళ్ళందరికీ కూడా మద్దతుగా నిలపాలని చెప్పి మేము అనుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు వీళ్ళ శిబిరం దగ్గరికి సిఐటియు జిల్లా నాయకత్వం వచ్చి వీళ్ళకి డిమాండ్ల సాధన కోసం మేము మద్దతు తెలియజేస్తా ఉన్నాం. చాలా న్యాయమైన డిమాండ్లు. ఇప్పుడు హెవీ మోటార్ వెహికల్కి ఇచ్చేటటువంటి జీతం వీళ్ళకి ఎందుకు ఇవ్వరు డ్రైవర్కి? ఇప్పుడు మనం ఆల్రెడీ చెప్పున్నాం, హెవీ మోటార్ వెహికల్ డ్రైవర్కి జీతం ఎంత, లైట్ మోటార్ వెహికల్ జీతం ఎంత, మీడియం మోటార్ వెహికల్ జీతం ఎంత అని చెప్పి మనం ఆల్రెడీ గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది జీతాలు. మరి ఆ జీతం ఇచ్చేదానికి మీకు ఇబ్బంది ఏంటి? కాబట్టి ఇటువంటి చిన్న చిన్న డిమాండ్లు కూడా పరిష్కారం చేయలేనటువంటి పరిస్థితిలో మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఎప్పుడైనా ఎన్నికలు రాబోతా ఉన్నాయి, వీళ్ళందరినీ శత్రువులు చేసుకోకుండా ఇటువంటి చిన్న చిన్న సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
పేరు ప్రశాంతి, వన్ నాట్ ఫోర్ సర్వీసెస్లో నేను ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నాను. మేము ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేపట్టాము. ఎందుకంటే మాకు రెండు వేల పద్దెనిమిది మే నెల ఒకటో తారీఖున ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ పూనం మాలకొండయ్య గారి సమక్షంలో మాకు జీవోని పాస్ చేసి మాకు వన్ ఫిఫ్టీ వన్ ప్రకారం వేతనాలు చెల్లించాలని ఆర్డర్స్ పాస్ చేశారు. కానీ ఇప్పటికీ పిరమల్ యాజమాన్యం మాకు ఆ రీతి అయిన శాలరీస్ అయితే ఇవ్వడం లేదు. మా మూల వేతనంలో నుంచే పిఎస్ పిఎఫ్ ఈఎస్ఐ కట్ చేస్తున్నారు. వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మహిళా ఉద్యోగులకు మాకు సమస్యలు పరిష్కరించుకోవడానికి మాకు మహిళా గ్రీవెన్స్ డేని ఏర్పాటు చేసి మహిళా ఒక
సమస్యలను పరిష్కరించాలి.
సమస్య సమస్యలను పరిష్కరించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే మాకు పెరిగిన ధరలకు అనుగుణంగా డిఏను నూట యాభై రూపాయలకు పెంచాలి. మా డ్రైవర్స్ యొక్క వేతనాలను కూడా పెంచాలి. ఎందుకంటే వారికి హెవీ లైసెన్స్ ప్రకారం ఇప్పటికీ చెల్లించడం లేదు. వారికి హెవీ లైసెన్స్ ప్రకారం వేతనాలు చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మహిళా ఉద్యోగులకు నూట ఎనభై రోజులతో వేతనంతో కూడిన ప్రసూతి సెలవులు చెల్లించాలి. ఇవి మా ముఖ్యమైన డిమాండ్స్. దానికోసం మేము ఈనాడు ధర్మ పోరాటాన్ని చేపట్టాము.
మేడం, ఈ ధర్మ పోరాటం అనేది ఎప్పటి నుంచి స్టార్ట్? ఈ ఈ రోజు నుంచి స్టార్ట్ చేశారు.
ఈ రోజు నుంచి ఇది మూడో రోజు సార్.
మూడో రోజు. తర్వాత మీరు అమలు చేసే ఈ యొక్క కార్యక్రమాలకి ప్రభుత్వం కానీ దిగిరాకపోతే తర్వాత మీ యొక్క కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది?
చెప్పండి, ఏ విధంగా కొనసాగిస్తారు?
మేము ప్రాణత్యాగం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని అధికారులకు తెలియజేస్తున్నాము.
ఇప్పుడు ఎలక్షన్ రాబోయే కమింగ్ డేస్లో ఎలక్షన్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈ ప్రభావం మీరు ఈ యొక్క యూనియన్ తరపు నుంచి మీరు ఇక్కడ సమ్మె చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మీకు గవర్నమెంట్ మీరు డిమాండ్లకి గవర్నమెంట్ ఏమైనా స్పందించిన అవకాశం ఏమైనా ఉన్నాయా?
ఇంతవరకైతే.